అను నిత్యం మన ఆలోచన విధానంలో మన నాయకుడి స్ఫూర్తే మనకు గుర్తొస్తుంది ఈ మూల సిద్ధాంతాన్ని స్ఫూర్తితో మార్చుకొని కాలానికి అనుగుణంగా పార్టీలో పాల పాలనా విధానాల్లో నూతనత్వం కోసం ఆరు శాసనాలని మహానాడులో మనం చర్చించుకున్నాం పాత తరం విలువలు ఎక్కడంతా సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు వాళ్ళ అనుభవాలు వాళ్ళ విలువలు కొత్త తరం ఆలోచనలు యాస్పిరేషన్ వాళ్ళ అవసరాలు వాళ్ళ ఆలోచనలు ఈ రెండు కలిపి నా తెలుగు కుటుంబం పేరుతో ఆరు శాసనాల్ని ప్రతిపాదించాం ఈ శాసనాల ద్వారా తెలుగు జాతిని ప్రపంచంలోనే రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ జాతిగా చేయాలనే ఏకైక సంకల్పంతో మనం ముందుకు పోతున్నాం నాలెడ్జ్ టెక్నాలజీ ఎంటర్ప్రెనర్షిప్ కలిగిన యువత ప్రపంచంలో నా తెలుగు కుటుంబాన్ని నెంబర్ వన్ చేస్తారు ఇది నా విశ్వాసం ఇది జీవితంలో గుర్తుపెట్టుకోండి ఇది సిబిఎన్ కోర్ట్ అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇందులో భాగంగా మీరు చూస్తే రాబోయే నలభై సంవత్సరాలకి ఒక రోడ్డు మ్యాప్ ని రూపకల్పన చేసుకున్నాం అదే సమయంలో నూతన నాయకత్వాన్ని కూడా తీసుకొస్తున్నాం ఎప్పటికప్పుడు ఇంకో పక్క ఆరు శాసనాలు చేసుకుంటున్నాం ఈ మూడు కలిపి ముందుకు తీసుకపోవాల్సిన బాధ్యత మనందరిది ఎప్పుడు కూడా నాకు తెలుగు జాతీయ నెంబర్ వన్ నా జీవితంలో తెలుగు జాతి కోసం మళ్ళీ అంటూ ఒక జన్మ ఉంటే తెలుగు గడ్డ పుడతానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదే మాదిరిగా ఈరోజు నా ఆలోచన ఇది నెరవేర్చేది పార్టీ కార్యకర్త అందుకే కార్యకర్తే అధినేత మీరే నా హైకమాండ్ కూడా మీరే సుప్రీం కూడా ఇది పార్టీ సిద్ధాంతం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను వేదిక పైన ఉండే నాయకులు కానీ మీరు కానీ అందరం గుర్తుపెట్టుకోవాల్సింది పార్టీకి సాధారణ కార్యకర్త ఎప్పటికీ శాశ్వతంగా సుప్రీం గా ఉంటాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మామూలు విషయం కాదు నలభై ఐదు రోజుల్లో ఒక కోటి మెంబర్షిప్ చేపించిన కోటి పైన మెంబర్షిప్ చేపించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకొక పక్క తొలిసారి అసెంబ్లీకి అరవై ఐదు మందికి యంగ్స్టర్స్ సీట్లు ఇచ్చాం ఇది ఒక చరిత్ర ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత సాహసం చేయలేదు అలాంటి నిర్ణయం చేశాం అరవై ఒక్క మంది గెలిచారు నూతన నాయకత్వాన్ని తీసుకొచ్చాం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మంత్రులుగా ఫస్ట్ టైం అయిన వాళ్ళ మంత్రులు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది ఈరోజు లోకేష్ గారిని మీరు చూశారు ఆరు శాసనాలు ప్రవేశపెట్టాడు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మామూలుగా పోయే ఈ మహానాడిని ఒక నూతనమైన దిశలో తీసుకెళ్లాలని ఆరు శాసనాలు ప్రవేశపెట్టాడు అలాంటి లోకేష్ కూడా మీరు చూస్తే బాగా చదువుకున్నాడు చదువుకొని వచ్చి ఆయనకు ఉండే నాలెడ్జిని ఇక్కడ ఉపయోగిస్తూ టెక్నాలజీ కానీ నాలెడ్జ్ని ఉపయోగిస్తూ ఒక నూతనమైన విధానానికి శ్రీకారం చుట్టాడు ఇంకో పక్కన రామ్మోహన్ ఆయన చూస్తున్నారు మీరు నా మిత్రుడు ఎర్రమ్నాయుడు గారి కుమారుడు కానీ ఈరోజు అతి చిన్న వయసులో కేంద్రంలో మంత్రిగా ఉండే వ్యక్తి రామ్మోహన్ నాయుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అదే మరి ఏ పార్టీ కూడా చెయ్యలేదు ఒక సాధారణమైన కార్యకర్త కొడుకు వెంకట్రాజు ఆయన్ని ఎమ్మెల్యేగా చేశాం ఒక సాధారణమైన కార్యకర్త అప్పల్ నాయుడు ఒక ఎంపీగా చేశాం మొన్నటి వరకు మీ దగ్గర కూర్చున్న వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా వేదిక మీదకి వచ్చారు ఇది ఒక చరిత్ర అంటే ఈరోజు మనం ఇక్కడికి వచ్చామంటే మనందరి మీద బాధ్యత పెరిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీ కొత్త తరహా అడ్మినిస్ట్రేషన్ కూడా శ్రీకారం చుట్టాం ఒకప్పుడు పార్టీ గ్రామ శాఖ మండల శాఖ జిల్లా శాఖ రాష్ట్ర శాఖ ఉంటే